మన స్టార్ హీరోలు పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగార్జున మాత్రమే కాకుండా ఐశ్వర్యరాయ్, అభిషేక్ కూడా తమ పర్సనాలిటీ రైట్స్ను రక్షించేందుకు ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించారు. దీంతో వై ఢిల్లీ అనే ప్రశ్న ఇప్పుడు అందరిలో కలుగుతోంది. ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర ఇలా వేర్వేరు రాష్ట్రాల్లో ఉండే నటులు కూడా ఢిల్లీ హైకోర్టులోనే పిటిషన్లు వేయడానికి ఓ ప్రత్యేక కారణం ఉంది. ఢిల్లీ అనేది దేశ రాజధాని. దేశంలోని ప్రముఖ కార్పొరేట్ కంపెనీల రిజిస్టర్డ్ ఆఫీసులు ఢిల్లీలోనే ఉన్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాకు సంబంధించి గూగుల్, యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇలా మెజారిటీ సోషల్ మీడియా కంపెనీలన్నీ తమ రిజిస్టర్డ్ కార్యాలయాలు ఢిల్లీలోనే ఏర్పాటు చేసుకున్నాయి. దీంతో వీటన్నింటికీ అనుమతులు ఇచ్చే ప్రభుత్వ సంస్థలు ఢిల్లీలోనే ఉంటాయి. ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే వెంటనే లోకల్గా ఉండే ఐఎన్బి విభాగానికి న్యాయస్థానం నోటీసులు జారీ చేస్తోంది. ఆ తర్వాత సమాచార ప్రసార శాఖ సోషల్ మీడియా కంపెనీలకు కోర్టు ఆర్డర్స్ని పాస్ చేసి దానికి అనుగుణంగా నడుచుకోవాలని సూచిస్తుంది. ఢిల్లీ కేంద్రంగా ఉండే కంపెనీలు దేశంలోని ఇతర రాష్ట్రాల్లో ఉన్న తమ శాఖలకు ఆ సమాచారాన్ని పంపి ఆయా సెలబ్రిటీలకు సంబంధించిన కోర్టు ఆర్డర్స్ని ఫాలో అవ్వాల్సిందిగా సూచిస్తాయి. కాబట్టి ఢిల్లీలో స్విచ్ నొక్కితే దేశం మొత్తం కంట్రోల్ అవుతోంది. దీంతో సెలబ్రిటీలందరూ ఇప్పుడు ఢిల్లీ కోర్టునే ఆశ్రయిస్తున్నారు.